చందా పావన్ వనం ఏ రాష్ట్రంలో కలదు? Option A Chhattisgarh, option B Rajasthan, option C Gujarat, option D Madhya Pradesh. Correct answer D Madhya Pradesh. కింది వాటిలో భిన్నమైనది? Option A Acoelomata, option B Pseudocoelomata, option C Schizocoelomata, option D Enterocoelomata. Correct answer option D Enterocoelomata. Protozoa జీవులు ద్విధావిచ్ఛిత్తి అనే అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. స్పంజికలు, హైడ్రా మొగ్గలు తొడగడం ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. సరైన సమాధానం ఆప్షన్ సి ఏ మరియు బి. సహజ ఆవాసాలలో జీవించే ముప్పు వాటిల్లబోయే జంతువులను ప్రత్యేక వాతావరణ పరిస్థితులు గల ప్రదేశాలకు తరలించి వాటిని సంరక్షించడం. దీనికి సంబంధించింది option A ex situ, option B in situ. Correct answer ex situ. Keoladeo Ghana national park ఏ రాష్ట్రంలో కలదు? Option A Chhattisgarh, option B Gujarat, option C Madhya Pradesh, option D Rajasthan. Correct answer option D Rajasthan. ఈ క్రింది వాటిలో సరికానిది? ఆప్షన్ ఏ కార్నివోరా కోతి, ఆప్షన్ బి సిటేషియా తిమింగలాలు, ఆప్షన్ సి కైరోప్టెరా గబ్బిలం, ఆప్షన్ డి ఉర్సిడే భల్లూకం. ఇందులో సరికానిది కార్నివోరా కోతి. జీవ వైవిధ్యంలో జరిగే పెరుగుదల అధిక ఉత్పాదక దోహదపడుతుందని అని అన్నది ఎవరు? Option A von Humboldt, option B Tillman, option C Rivet Popper, option D Paul Ehrlich. ఈ మాట అన్నది ఆప్షన్ బి టిల్మన్. ప్రత్యేకంగా వన్యజీవుల మనుగడకు నిర్దేశించబడిన సురక్షిత సహజసిద్ధమైన ఆవాసం. Option A national park, option B biosphere reserves, option C biodiversity hotspots, option D sanctuaries. Correct answer option A national parks. Biodiversity hotspot ఈ సంరక్షణకు సంబంధించినవి. Option A in situ, option B ex situ. Correct answer option A in situ. Parazoa గురించిన ప్రకటనలో సరైనది? ఆప్షన్ ఏ దీనిలో ఎరుపు శైవలాలు, శిలీంధ్రాలు మరియు స్పంజికలు ఉంటాయి. ఆప్షన్ బి ఇది బహుకణ జీవులు. ఆప్షన్ సి కణజాలాలు, అవయవ వ్యవస్థలు ఉండవు. సరైన సమాధానం ఆప్షన్ బి అండ్ సి. బహుకణ జీవులు, కణజాలాలు మరియు అవయవ వ్యవస్థలు అనేవి ఇందులో ఉండవు. వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు నిబంధనలను అనుసరించి ముప్పు వాటిల్లుతున్న వన్యప్రాణులు చంపడం కఠినంగా నిషేధించబడింది. దీని ప్రకారం వన్యప్రాణి ఉత్పత్తులు అంటే ఏనుగు దంతాలు, ఖడ్గమృగం కొమ్ములు మొదలైనవి క్రయ విక్రయాలు శిక్షించదగిన నేరం. దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ శాసనాలు, ఆప్షన్ బి చట్టాలు, ఆప్షన్ సి శాసనాలు మరియు చట్టాలు రెండు, ఆప్షన్ డి భద్రపరచడం. ఇందులో correct answer option A and B.
ఒకటి కంటే ఎక్కువ విభాగాలు కలిసి వర్గం ఏర్పడుతుంది. ఆప్షన్ బి సన్నిహిత సంబంధం కల ఒకటి లేదా ఎక్కువ క్రమాలు కలిపి ఒక విభాగం ఏర్పడుతుంది. సి ఒకటి లేదా దగ్గర సంబంధం గల కొన్ని కుటుంబాలు కలిసి ఒక క్రమం ఏర్పడుతుంది. ఇందులో సరైన సమాధానం ఏ, బి, సి మూడు సరైనవే. భవిష్యత్తులో అంతరించే అవకాశం ఉన్న జాతులు. Option A critically endangered, option B endemic, option C endangered, option D vulnerable. Correct answer vulnerable. వైవిధ్యం గల మొక్కలను, జంతువులను జాతీయ పార్కు, అభయారణ్యాలు, జీవగోళ సురక్షిత కేంద్రాలు, పావనవనాలు మొదలైన వాటి సహజ ఆవాసాలలో సంరక్షించడం దీనికి సంబంధించినది. ఆప్షన్ ఏ సంస్థాగత సంరక్షణ, ఆప్షన్ బి గ్రంథాలు, ఆప్షన్ సి శాసనాలు, ఆప్షన్ డి భద్రపరచడం. కరెక్ట్ ఆన్సర్ సంస్థాగత సంరక్షణ. వీటి దేహంలో నిజమైన కుహరం ఉంటుంది. ఇది మధ్యస్థ వెలుపలి దైహిక వేష్టనం, లోపల అంతరంగ వేష్టనం చీలడం వల్ల ఏర్పడుతుంది. ఈ వాక్యాలను ఏ రాజ్యం యొక్క జీవుల లక్షణాలను ప్రతిబింబిస్తున్నాయి? Option A Acoelomata, option B Protostomia, option C Schizocoelomata, option D Enterocoelomata. Correct answer option D అంటే సి సైజోసిలోమేటా. ప్రోటోస్టోమియా వర్గంలోని సబ్ డివిజన్ కానిది. Option A Acoelomata, B Pseudocoelomata, C Enterocoelomata, D Schizocoelomata. ఇందులో సబ్ డివిజన్ కానిది ఆప్షన్ సి ఎంట్రోసిలోమేటా. ప్రదేశము, పక్షి జాతుల సంఖ్య. ఆప్షన్ ఏ కొలంబియా పద్నాలుగు వందల జాతులు, ఆప్షన్ బి న్యూయార్క్ నూట ఐదు జాతులు, ఆప్షన్ సి గ్రీన్లాండ్ యాభై ఆరు జాతులు. దీనిని బట్టి చెప్పగల వాక్యం. ఆప్షన్ ఏ అక్షాంశం ఉన్నతమైన కొలది జీవవైవిధ్యం అనేది తగ్గుతుంది. ఆప్షన్ బి అక్షాంశం ఉన్నతమైన కొలది జీవవైవిధ్యం అనేది పెరుగుతుంది. ఆప్షన్ సి రేఖాంశం ఉన్నతమైన కొలది జీవవైవిధ్యం అనేది తగ్గుతుంది. ఆప్షన్ డి రేఖాంశం ఉన్నతమైన కొలది జీవవైవిధ్యం అనేది పెరుగుతుంది. ఇందులో కరెక్ట్ ఆన్సర్ అక్షాంశం ఉన్నతమైన కొలది జీవవైవిధ్యం అనేది తగ్గుతుంది. సైబీరియా కొంగ శాస్త్రీయ నామం. Option A Grus leucogeranus, option B Sus salvania, option C Macaca silenus, option D Cervus elaphus hanglu. Correct answer Grus leucogeranus. ఈ కింది వాటిలో సరికానిది. కృష్ణ జింక యాంటీలోప్ సర్వికాప్రా, ఆప్షన్ బి ఎర్రపాండ ఎల్యూరస్ అక్రాషియస్, సి కాశ్మీరు దుప్పి ఎలిఫస్ మ్యాక్సిమస్ ఇండికస్, డి సన్నని లోరిస్ లోరిస్ టార్డిగ్రేడస్. ఇందులో సరికాని శాస్త్రీయ నామం ఏంటి అంటే సి కాశ్మీరు దుప్పి ఎలిఫస్ మ్యాక్సిమస్ ఇండికస్ అనేది సరికాదు. జీవజాతుల జీవనానికి అడ్డు రానంత వరకు వీటిలోకి పర్యాటకులను అనుమతిస్తారు.
A biosphere reserves, B national parks, C sanctuaries, D biodiversity hotspot. Correct answer sanctuaries. ఈ వీడియోస్ చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలుపగలరు.